Hi friends, welcome to Aadhya funny stories. ఇంతకుముందు వీడియోలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దర్శనం తర్వాత ఇప్పుడు ఇంకొక టెంపుల్ వెళ్తున్నాము. కొండపైన గుడి ఉంది చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, అది యోగ నరసింహస్వామి టెంపుల్ షోలింగర్ అనమాట. పొదూరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న తర్వాత మేము ఇలా షోలింగర్ మీదుగా వేరే ఊరికి వెళ్తున్నాము. ఇక్కడ వెహికల్ ఆపి టిఫిన్స్ తింటున్నాము. టిఫిన్ ఇంటి దగ్గర నుంచే తెచ్చారు. ఇలా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ప్రయాణం సాగించాము. ఇది వచ్చేసి కంచి అనమాట. ఇప్పుడు కంచి మీదుగా వెళ్తున్నాం మేము. ఇప్పుడు ఏ ఊరికి వెళ్తున్నామంటే తిరుపడై సోలం ఊరి పేరు. ఇది కూడా తమిళనాడులోనే ఉంటుంది. దానికి షోలింగర్ కంచి మీదుగా వెళ్తాము. ఇక్కడ ట్రైన్ వచ్చింది కదా, అందుకే ట్రాఫిక్ జామ్ అయింది. మేము కంచి రైల్వే స్టేషన్ ఎదురుగానే ఉన్నాము. ఇక్కడంతా ట్రాఫిక్ జామ్ అయింది. ఒక 10 నిమిషాలు రైల్వే గేట్ పడింది. తర్వాత వెళ్తున్నాము ఇంకా తిరుపడై సోలం అనే ఊరికి. చెంగల్పట్టు నుంచి ఒక 20 కిలోమీటర్స్లో ఉంటుంది. చూడండి, టెంపుల్ కనిపిస్తుంది. అది శివాలయము. స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి. తిరుపడై సోలం అనే ఊర్లో స్టార్టింగ్లోనే శివాలయం ఉంటుంది. ఈ శివాలయం 12 వరకే ఉంటుంది మధ్యాహ్నము. తర్వాత క్లోజ్ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ తెరుస్తారు. మేము ఆ టెంపుల్కి దర్శనానికి వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకో టెంపుల్ లేట్ అయిపోతుందేమని వచ్చేటప్పుడు చూసుకుందామని వెళ్ళలేదు. ఇక్కడ ఎండ బాగా ఉంది. ఆద్య పరిగెత్తుతుంది వాళ్ళ అక్కతో. మేము ఆ రోజు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఆ టెంపుల్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా ఫస్ట్, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ గుడిలో కూడా చాలా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. కొత్తగా అమ్మవారి గుడి కడుతున్నారు. ఇక్కడ టెంపుల్లో ఏం విశిష్టత ఉందంటే 108 దివ్యదేశ పెరుమాళ్ టెంపుల్ ఇది. ఆల్రెడీ అవి కట్టారు. వెంకటేశ్వర స్వామి మూల దైవము, ప్రధాన దైవము వెంకటేశ్వర స్వామిని ఆధారంగా చేసుకొని మనకు 108 దివ్యదేశాలు ఉన్నాయి కదా, అంటే 108 తిరుపతిలు అంటారు. ఇక్కడ వచ్చేసి 108 దివ్యదేశ పెరుమాళ్ టెంపుల్ అని ఉంది చూడండి బోర్డు, అదే ఈ టెంపుల్. ఇక్కడ షాపింగ్ కూడా కొన్ని పిల్లలకి కావలసిన ఐటమ్స్ పెట్టారు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అలా. ఇది కొంచెం శివాలయం నుంచి లోపలికి ఒక 10 కిలోమీటర్లు ఉంటుందేమో.
మనం లోపలికి రావాలా. ఈ ఫోటోలో చూపిస్తున్నట్లుగా 108 దివ్య దేశాల టెంపుల్స్ అన్నీ ఈ ఊర్లో ఇక్కడే కట్టారనమాట. టెంపుల్ కన్స్ట్రక్షన్ ఈ విధంగా ఉంటుంది. ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా ప్రధాన దైవము వెంకటేశ్వర స్వామి, చుట్టూ ఇలా గోపురాలతో కట్టారు. టికెట్ వచ్చేసి ఒక మనిషికి 20 రూపాయలు. చూడండి, ఇలా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క దేవుణ్ణి పెట్టారు. 108 గుళ్ళు కట్టారు. అక్కడ 108 విగ్రహాలను పెట్టారు. సేమ్ 108 దివ్య దేశాలలో ఏ విధంగా ఉంటారో స్వామివారు అలాగే ఇక్కడ కూడా కట్టారనమాట. ఇలా కేరళలో అనంత పద్మనాభ స్వామి ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కూడా అలాగే కేరళ అనంత పద్మనాభ స్వామి అని చెప్పేసి ఒక గుడి కట్టారనమాట. అలాగే కంచి వరదరాజస్వామి ఎలాగా ఉంటారో ఇలా అక్కడ ఉన్నట్టు విధంగానే ఇక్కడ కూడా కంచిలో ఎలాగుంటే అలాగా గుడి కట్టేసి పైన మనకు తెలియాలని బోర్డు పెట్టారు, ఆ ఊరి పేరు. అలాగా ఇలా 108 గుళ్ళు కట్టారు, 108 విగ్రహాలను పెట్టారనమాట. అందుకే 108 దివ్యదేశ పెరుమాళ్ టెంపుల్ అని పెట్టారు పేరు. 108 గుళ్ళలో సిర్కాలి, కాంచీపురంలో ఎక్కువ గుళ్ళు ఉన్నాయి. ఇంకా మిగతా తమిళనాడులోనే ఎక్కువ గుళ్ళు ఉన్నాయన్నమాట, 108 పెరుమాళ్ టెంపుల్స్. ఇలా అన్ని గుళ్ళు దర్శనం చేసుకున్నాము. దర్శనం బాగా అయింది మాకు. కాంచీపురం, సిర్కాలి తర్వాత కుంభకోణంలో కూడా ఎక్కువ గుళ్ళు ఉన్నాయి. అలాగే షోలింగర్ యోగ నరసింహస్వామి టెంపుల్ కూడా 108 దివ్య దేశాలలో ఒకటి. మన తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి కూడా 108 దివ్య దేశాలలో ఒకటి. అనంత పద్మనాభ స్వామి గుడి కూడా 108 టెంపుల్స్లో ఒకటి. అలాగ కట్టారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. 108 దివ్య దేశాలను ఒకేసారి దర్శించుకోవచ్చు. అంత దూరం వెళ్ళి దర్శించుకోవడానికి అందరికీ కుదరదు కదా, అన్నీ దర్శించుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఈ గుడిలో మాత్రము ప్రత్యేకంగా ఒకేసారి దర్శించుకోవచ్చు. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, పోలేని వాళ్ళు, బీదవాళ్ళు ఉంటారు కదా, వారి కోసం ఇలా ప్రత్యేకంగా ఈ గుడి కట్టారు. అన్ని దేవుళ్ళను ఒకేసారి దర్శించుకునే విధంగా. ఈ గుడి దర్శించుకుంటే 108 క్షేత్రాలను మనం వెళ్ళి దర్శించుకున్న పుణ్యఫలం దక్కుతుంది. తర్వాత కింద అంతా దర్శనం చేసుకొని మేము పైకి వెళ్తున్నాము. ఇక్కడ పైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. చూడండి, ఇదే మెయిన్ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ విగ్రహము, వెంకటేశ్వర స్వామి గుడి.
ఇదంతా గుడి లోపల భాగము. లోపల ఈ విధంగా ఉంటుంది గుడి. వెంకటేశ్వర స్వామి వారు కూడా చాలా చక్కగా చూడగానే దైవత్వం ఉట్టిపడేలా మనకు చూడగానే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి వారిని. చాలా ఆకర్షణీయంగా ఉన్నారు. దగ్గర నుంచి వీడియో తీయకూడదు, అందుకే దూరం నుంచే తీశాను. కొంచెం కనిపిస్తారు వెంకటేశ్వర స్వామి. ఇదంతా టెంపుల్ డోర్ అన్నమాట. ఇదంతా గుడి. ఇక్కడ కొన్ని విగ్రహాలను కూడా పెట్టారు. ఈ గుడి కన్స్ట్రక్షన్ కూడా ఈ మధ్యనే కట్టించినట్టున్నారు. చాలా బాగుంది టెంపుల్ అయితే. చూడండి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అన్నమాట అవి. ఇక తర్వాత మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక బయటికి వచ్చేసాము. బయట నుంచి ఇలా వెళ్తే ఇక్కడ పైన దశావతార విష్ణుమూర్తి అవతారం ఉంది. ఇలా ఉంటుంది దశావతార విష్ణుమూర్తి. ఒకే విగ్రహంలో దశావతారాలు ఉన్నాయి. స్వామి కూడా చాలా చక్కగా బాగా ఉన్నారు. ఆ స్వామిని దర్శించుకొని మళ్ళీ కిందికి వచ్చేసాము. ఐరన్ స్టెప్స్ ఉన్నాయి కిందికి దిగడానికి. ఐరన్ స్టెప్స్ ద్వారా కిందికి వచ్చేసాము మేము. ఐరన్ స్టెప్స్ దిగిన తర్వాత క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్ ద్వారా మనము బయటికి రావచ్చు. ఇక్కడ పెద్దవాళ్ళను, వాళ్ళు నడవలేని వాళ్ళను వీల్ చైర్స్ కూడా అందుబాటులో ఉంటాయి వాళ్ళకు. గుడి అంతా చూపించడానికి వీల్ చైర్స్లో వెళ్ళవచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు వీల్ చైర్స్కి అందుబాటులో ఉంటాయి ఇక్కడ. తర్వాత బయటకు వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారి టెంపుల్ కడుతున్నారు. ఆండాలమ్మ టెంపుల్. ఇక్కడ బోర్డు ఇది ఏర్పాటు చేశారు. కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది ఇక్కడంతా. అమ్మవారికి గుడి కడుతున్నారు. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిందంట. ఈ శూలం చూడండి, ఈ శూలము అమ్మవారి ప్రతిరూపంగా ఇక్కడ వెలిసిందంట, అంటే స్వయంభుగా వెలిసిందంట. కన్స్ట్రక్షన్ వర్క్ అంతా జరుగుతుంది. ఇక్కడ కాలభైరవ స్వామి గుడి కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.